తొందరగా వండు, ఆకలి అవుతుంది. అంతసేపు ఇక ఇవి తింటా. మూడు మూడు మొన్న తెచ్చిన రోజు ఖాళీగా ఉన్నప్పుడు అలా ఇవి తింటూనే ఉంటా. పొడిచేదాకలకే వీళ్ళకి ఇవే అయినా కిరాయి. తింటా చూద్దాం. వర్షం కొట్టిన బండి నడిపిన వానల. రెండు నాలుగు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది రెండు వందల పది రూపాయలు అనేది. ఇంటికాడ నుండే వంద రూపాయలు అయితే డీజిల్ తీసుకో వంద రూపాయలు చేసినట్టు. ఇక మళ్ళా ఇంటికి వచ్చిన. ఇక ఇవాళ కష్టమే మళ్ళా పోవుడు. తొందరగానే కానీ అంటే ఆకలి అవుతుంది. ఊరికి తినాలా? రేపు తినొద్దా రోజు? ఒకరోజు ఒకటి అలా ఉన్నాయని. తొందరగా వండు, గంట సేపు అవుతుంది పోయేవాటి.
Oh my god.
పోయి తొందరగా పోయి, ఆకలి అవుతుంది. ఈ ఐడి నా దగ్గర ఉంది. తింటావా? తింటావా? ఇక వాటు వాటు ఆను మంచిదాని. నువ్వు పెడితే తినమంటే నయమే, నాకే మిగులుతుంది తింటే. ఎంతసేపు కానీ తొందరగా. ఇక వర్షం నీళ్ళు పోవాలని అయితే కాలువనైతే తీస్తున్నా. నీళ్లు ఘోరంగా ఉన్నాయి కాబట్టి కాలువ తీస్తేనే నీళ్ళు అయితే బయటికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడనైతే చెట్లు పెట్టినా. అయ్యో ఈ నీళ్లు పోవాలి కాబట్టి చెట్లు సుతా కాలువ తీసేసిన లోపలికి. ఘోరంగానైతే నిలిచిపోయినాయి వర్షం వాటర్. వర్షం అయితే ఇంకా కొడుతుంది. ఈ రోజు మొత్తం కొట్టేలా ఉంది ఇవాళ రేపు. పొద్దున్నే మొదలైనాయి అని నేను చూసుకోకుండా బండికైతే పోయినా. వర్షంలో అయితే కిరాయి మంచిగా అయితే కానీ ఈ రోజు అయితే కాలేదు. మళ్ళీ.